Gannavaram MLA Vallabhaneni Vamsiపై arrest warrant జారీ అయిందా? అరెస్ట్ వారెంట్ జారీ అవడంతో Vallabhaneni Vamsi అజ్ఞాతంలోకి వెళ్ళారా? అజ్ఞాతంలో ఉన్నా సరే Vallabhaneni Vamsiని అరెస్ట్ చేయడం ఖాయమా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు CS Rao గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, Gannavaram MLA Vallabhaneni Vamsiపై arrest warrant జారీ అయింది. 2019లో ఒక పోలింగ్ బూత్లో ఆయన చేసినటువంటి ఘటనకు గాను ప్రజాప్రతినిధుల కోర్టు ఆయనకి అరెస్ట్ వారెంట్ని జారీ చేసింది. ఆయనేమో అరెస్ట్ వారెంట్ జారీ అవడంతో అజ్ఞాతంలోకి వెళ్ళారు అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఏంటి సార్, అజ్ఞాతంలో ఉన్నా సరే ఆయన అరెస్ట్ చేయడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
ఒకటేంటంటే Vallabhaneni Vamsi bad time start అయిందని చెప్పి రాజకీయ సర్కిల్స్లో చాలా తీవ్రంగా చర్చ జరుగుతుంది. ఏంటి బ్యాడ్ టైం అంటే ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచాడు. అతను తెలుగుదేశం పార్టీ నుంచే ఆయన గెలిచి ఆయన రాజకీయంగా ఎదుగుతూ వచ్చారు ఆయన.
అవును.
కానీ ఇప్పుడేమంటున్నారు, చంద్రబాబు నాయుడు బీఫామ్ ఇస్తే నేను రాలేదు, నేను సొంతగా గెలుచుకోగలిగాను అది ఇది అని చెప్తున్నారు. అసలు Vallabhaneni Vamsi కానీ కొడాలి నాని కానీ ఇద్దరు జూనియర్ ఎన్టీఆర్ కోటాలో సీటు తీసుకున్నారు. అప్పుడు వచ్చిందే మామూలుగా తెలుగుదేశం పార్టీ నుంచి.
అవును.
సరే, ఇప్పుడు వాళ్ళు రాజకీయంగా ఎదిగారని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు, సొంతగా మేము బలపడ్డాము, సొంతగా మేము ఇండిపెండెంట్గా గెలుస్తాం అనేటువంటి యాంగిల్లో వాళ్ళు ఉన్నారు. ఓకే, దానికి మనం ఏం కాదనలేము, ఎందుకంటే వాళ్ళ అభిప్రాయం ఆ విధంగా ఉంది, వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యం కూడా ఆ విధంగా ఉంది, దాన్ని మనం కాదనలేం. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడిని అలాగే భువనేశ్వర్ని, నారా లోకేష్ని ఏ విధంగా మాట్లాడాడు Vallabhaneni Vamsi అనేది మనందరికీ తెలుసు. కొడాలి నాని ఏ విధంగా మాట్లాడాడని తెలుసు. ఆ మాటలే ఒక సామాజిక వర్గాన్ని, అంటే సొంత సామాజిక వర్గాన్ని కంప్లీట్గా దూరం చేసింది అనేది అక్కడ గుడివాడలో కానీ లేదంటే గన్నవరంలో కానీ వినిపిస్తున్నటువంటి టాక్ అది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు Vallabhaneni Vamsiకి Gannavaram ticket YSR Congress party ఇస్తుందా లేదా అనేది ఇంకొక క్వశ్చన్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తన సొంత బంధువులకు కూడా టికెట్ ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి సర్వే చేయించారు. సో అక్కడ గన్నవరంలో ఒకవేళ Vallabhaneni Vamsi కనుక పోటీ చేస్తే వైఎస్ఆర్సీపీ నుంచి ఖచ్చితంగా ఓడిపోతాడు అనేది జగన్మోహన్ రెడ్డి గ్రహించాడు. అందుకే అక్కడ వేరే వాళ్ళని తెర మీదకి తీసుకొచ్చినారు, ఒక మహిళల్ని అంటూ కూడా ఈ మధ్యకాలంలో ఒక వార్త చూసాం.
వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కారు. జగన్మోహన్ రెడ్డి Vallabhaneni Vamsi కోసమో లేదా కొడాలి నాని కోసమో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు. ఎందుకు కాంప్రమైజ్ కారంటే అతను తన సర్వేలు నమ్ముకుంటున్నారు. దాంట్లో సర్వేలు నమ్ముకున్న క్రమంలో సొంత బాబాయ్ అయినా, సొంత చుట్టాలైనా, సొంత ఇంట్లో వాళ్ళైనా ఎవరినైనా పక్కన పెట్టేస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. స్నేహితుడు శ్రీకాంత్ రెడ్డి విషయంలో కూడా ఏం జరిగింది అనేది మనం చూసాము. సో ఈ క్రమంలో Vallabhaneni Vamsi గత కొన్ని రోజుల నుంచి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, ఎవరికి టచ్లో లేరు అనేటువంటిది ఒకటి చర్చ రాజకీయ సర్కిల్స్లో కృష్ణా జిల్లాలో ప్రత్యేకించి వినిపిస్తూ ఉంది. సో అసలు ఎందుకు ఒక్కసారిగా సడన్గా ఆయన ఎవరికి కనిపించకుండా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ కొని వెళ్ళిపోయారు అని చెప్పేసి గత వారం రోజుల నుంచి ఆయన మీద జరుగుతున్నటువంటి ఒక ప్రాపగాండా.
అవును.
సో సీన్ కట్ చేస్తే ఇప్పుడు ప్రజాప్రతినిధుల కోర్టులో, విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టులో అరెస్ట్ వారెంట్ జారీ అయింది అతనికి. ఎందుకు అరెస్ట్ వారెంట్ జారీ అయింది అని అంటే 2019 ఎన్నికల సందర్భంగా ఒక ప్రసాదంపాడు అనేటువంటి ఒక పోలింగ్ బూత్ దగ్గర అక్కడ హల్చల్ చేసినటువంటి క్రమంలో అతన్ని, అతని అనుచరులు కొంతమందికి సంబంధించి విచారణ జరిగింది. విచారణ జరిగిన సందర్భంగా అరెస్ట్ వారెంట్ లాస్ట్ విచారణ సందర్భంగానే అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేశారు. అరెస్ట్ వారెంట్ ఇంప్లిమెంట్ కాలేదు. ఇంప్లిమెంట్ కాకపోతుంది. ఇప్పుడు ఆ కోర్టు ధిక్కరణ కింద భావిస్తూ ఇమీడియట్గా కనిపిస్తే అరెస్ట్ చేయండి అని చెప్పి, కనిపిస్తే కాల్చివేతలాగా కనిపిస్తే అరెస్ట్ చేయండి అని చెప్పి కోర్టు చెప్పేసింది.
అంటే ఎన్నిసార్లు పిలిచినా కానీ విచారణకు హాజరు కాలేదు ఆయన, అజ్ఞాతంలో ఉన్నారని చెప్పి ఒక వార్త బయటకు వస్తుంది. ఏంటి సార్ అసలు అజ్ఞాతంలోకి వెళ్ళడానికి కారణం ఏంటి? కోర్టు విచారణకి కూడా హాజరు కానంత సమయం ఆయన దగ్గర లేదా ఇప్పుడు ప్రస్తుతం అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కోర్టు ఆగ్రహం కూడా అదే. కోర్టు అంటే లెక్కలేదా, న్యాయస్థానం అంటే లెక్కలేదా? ఇన్నిసార్లు హాజరుకమ్మని చెప్పి, వ్యక్తిగతంగా హాజరుకమ్మని చెప్పి వారెంట్ ఇష్యూ చేసినా కానీ వ్యక్తిగతంగా ఎందుకు హాజరు కాలేదు, వాయిదాలకు రాకపోవడం ప్లస్ వ్యక్తిగతంగా హాజరు కాకపోవడం అనేది కోర్టు ధిక్కరణ కింద కోర్టు తీసుకుంది. తీసుకొని అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసింది. అది నాన్ బెయిలబులా లేకపోతే బెయిలబులా అనే తర్వాత సంగతి. ముందైతే అరెస్ట్ వారెంట్ అయితే ఇష్యూ చేసేసారు. జనరల్గా అది పెద్ద సీరియస్ కేసు అయితే కాదు, ఎందుకంటే ఎలక్షన్ సందర్భంగా జరిగినటువంటి ఒక చిన్న స్వల్పమైనటువంటి ఘటన అది.
అవును.
సో ఆ ఘటనకు సంబంధించి ఇక్కడ కోర్టు ఎలా చూస్తుంది, ఆ ఘటన కంటే కూడా కోర్టు ధిక్కరణ కింద చూస్తుంది. సో కోర్టుని ధిక్కరిస్తున్నారు, కోర్టుని ధిక్కరించి వ్యవహరిస్తున్నారు అనే యాంగిల్లో వారెంట్ ఇష్యూ చేసింది. ఆ వారెంట్ని ఎవరు ఇంప్లిమెంట్ చేయాలి? ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇంప్లిమెంట్ చేయాలి. ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచాలి. హాజరుపరచకపోతే ఇప్పుడు ఆ కోర్టు పరిధిలో ఉండేటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది కోర్టు. సో కాబట్టి వాళ్ళు కోర్టులు, న్యాయస్థానాలు అన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లకి అసలు లెక్కే లేనితనం. జడ్జిల మీద విమర్శించారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చీఫ్ జస్టిస్ కాబోతున్నటువంటి ఎన్వి రమణ మీద అప్పట్లో లెటర్ రాసి సంచలనం సృష్టించారు. సో కాబట్టి ఈ మధ్యకాలంలో వచ్చిన ఎపిసోడ్ ఏంటి, ఒక డైమండ్ వాచ్ ఏదో జడ్జికి ఇవ్వబోతే ఆ జడ్జి వాళ్ళని అక్కడికి వెళ్ళినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాగే టీటీడీ ఈఓ ధర్మారెడ్డిని ఇద్దరిని కూడా కసురుకొని పంపించేశాడు అని చెప్పి ఇంకొక న్యూస్ కూడా వచ్చింది కదా. అంటే న్యాయస్థానాల విషయంలో కానీ న్యాయమూర్తుల విషయంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఏ విధంగా వాళ్ళ పట్ల అభిప్రాయం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొంతమంది నేతలకి అనే దానికి నిదర్శనంగా చాలా సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఇది అసెంబ్లీ బులెటిన్ ప్రకారం Vallabhaneni Vamsi, కానీ ఆయన ఉండేదేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచన. నిజంగా వాళ్ళు కనుక పార్టీ మారాలనుకుంటే ఈ Vallabhaneni Vamsi కానీ, కరణం బలరామ కృష్ణమూర్తి కానీ, లేదా వాసుపల్లి గణేష్ కానీ, తర్వాత ఈ తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మద్దాలగిరి, గుంటూరు. సో వీళ్ళు ఎవరైతే నలుగురు ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేసి నీకు మొత్తం వాళ్ళు ఎమ్మెల్యేకి అనర్హత వేటేసి ప్రభుత్వం ఇమీడియట్గా ఎలక్షన్కి పోవాలి. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే అప్పట్లో కొంత నైతికంగా, నీతివంతంగా, విశ్వసనీయంగా వ్యవహరించేవాడు జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి వాళ్ళు, ఈయనతోటి వచ్చినటువంటి వాళ్ళు 25 మంది 28 మంది ఉంటే వాళ్ళ చేత ఇమీడియట్గా రిజైన్ చేయించేసి అనర్హత వేటు వేయించుకునేలా చేసి మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళి గెలిపించుకున్నాడు ఆయన. అది ఉండాలి. కానీ ఈ నలుగురు ఏం చేశారు? ఉండేదేమో తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ బులెటిన్లో, వాళ్ళు చేసేదేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం. రేపు మళ్ళీ రాజ్యసభ ఎన్నికల్లో కూడా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఓటేస్తారు. సో కాబట్టి ఇది అనైతికత పనులు చేస్తున్నాడు. ఎప్పుడైనా సరే ఒక హెడ్ ఎవరైనా ఉన్న రాజకీయాల్లో కానీ సంస్థల్లో కానీ ఎక్కడైనా సరే వాళ్ళు వ్యవహరించినటువంటి తీరును చూస్తూ ఉంటారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు లేదా లోకేష్ను విమర్శిస్తుంటారు వీళ్ళు. రేపు జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం ఏముంది? అది జగన్మోహన్ రెడ్డికి తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి మైండ్లో అయితే ఉంటుంది కదా. కాబట్టి అటు కొడాలి నానిని కానీ ఇటు Vallabhaneni Vamsi ని కానీ ఒక కంట కనిపెట్టి ఉంటాడు జగన్మోహన్ రెడ్డి అని ఎందుకు అనుకోరు వీళ్ళు? అందులో జగన్మోహన్ రెడ్డి ష్రూడ్ పొలిటీషియన్,
ఓకే.
ఒక ఫక్తు రాజకీయవేత్త ఆయన. సో అలాంటి అతను వీళ్ళు ఎందుకు నమ్ముతాడు అసలు? తాత్కాలికంగా అవసరం కోసం ఉపయోగించుకుంటారు, ఎవరైనా సరే ఉపయోగించుకుంటారు. వాళ్ళని ఎందుకు ఉపయోగించుకున్నారు? కేవలం చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని దూషించడానికి ఉపయోగించుకున్నారు. అయిపోయింది, ఆ పని అయిపోయింది, ఆ ఎపిసోడ్ అయిపోయింది.
ఇంకా టికెట్ కన్ఫర్మ్ కాలేదు.
ఇంకా టికెట్ ఇస్తారా లేదనేది చూడాలి. అసలు కొడాలి నానికి కూడా ఇస్తారా లేదా చివరి నిమిషం వరకు అనే సందేహం అనేది కూడా వినిపిస్తుంది. ఇన్ కేస్ అక్కడ కనుక వంగవీటి రాధా కనుక ఏదన్నా స్టెప్ తీసుకుంటే, అంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ అయ్యి గుడివాడకి ఎంటర్ అయితే అప్పుడు పరిస్థితి ఏంటి అసలు? ఇప్పుడు వంగవీటి రాధాని తీసుకురామని చెప్పి గుడివాడలో కొడాలి నానికి అప్పచెప్పాడు జగన్మోహన్ రెడ్డి. తీరా తీసుకొచ్చిన తర్వాత కొడాలి నానిని కాదని వంగవీటి రాధాకి టికెట్ ఎవరని ఏముంది? ఏదైనా జరగచ్చు. తాడేపల్లి ప్యాలెస్లో, తాడేపల్లి కోటలో ఏదైనా జరగచ్చు. ఏదైనా జరగచ్చు అనడానికి అనేక దృష్టాంతాలు ఉన్నాయి కదా. ఈ మధ్యకాలంలో జరిగినాయి అనేక ఉన్నాయి. బాలినేని శ్రీనివాస్ ఎపిసోడ్ ఉంది, గడికోట శ్రీకాంత్ రెడ్డి ఎపిసోడ్ ఉంది, అతను జయరామ్ ఎపిసోడ్ ఉంది. ఏదైనా జరగచ్చు.
ఓకే.
అతను తెలుగుదేశం వాళ్ళు కోడిగుడ్డు మినిస్టర్గా చెప్పుకుంటాడు కదా గుడివాడ అమర్నాథ్, ఆయనది ఉంది. బోల్డంతమంది ఉన్నాయి కదా, రోజాది ఉంది. రోజాకు కూడా టికెట్ వస్తుందా రాదా తెలియని పరిస్థితి. కాబట్టి ఇతను ఒక లక్ష్మణ రేఖ దాటి వ్యవహరించారు వీళ్ళు.
సార్, ఇప్పుడు అసలు Vallabhaneni Vamsi కి వైఎస్ఆర్సీపీ నుంచి టికెట్ రాదని భావించే, అలాగే ఈ అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిందని కూడా తెలుసుకొని ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళారు అనేది ఒక వార్త అయితే, ఆయన అజ్ఞాతంలో ఉన్నా కానీ ఇది నాన్ బెయిలబుల్ వారెంట్ కాబట్టి ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
సో
జైలుకి పంపించక తప్పదా అంటే ఏం చెప్తారు?
ఒకటైతే దీనికి ట్విస్ట్ ఇస్తాను. ట్విస్ట్ మనం తీసుకుంటే కనుక ట్విస్ట్ మనం ఇవ్వటం కాదు, దాని కంక్లూజన్ ఏంటంటే ఒకవేళ పోలీసులు కనుక అరెస్ట్ చేస్తే అతని రాజకీయ చీటీ కూడా చినిగిపోయినట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర, జగన్మోహన్ రెడ్డి దగ్గర.
ఓకే.
ఎందుకంటే పోలీసులు వాళ్ళ చేతిలో ఉంటారు కాబట్టి ఈ వారెంట్ని బేస్ చేసుకుని అతని కనుక అరెస్ట్ చేస్తే ఇక టికెట్ లేదు, ఇక పొలిటికల్గా ఆల్మోస్ట్ ఇక రాజకీయంగా కొంత ఆయన ఇబ్బంది పడినట్టు పరిస్థితి వస్తుంది.
రాజకీయ జీవితం ఓకే.
అంటే పోలీసులు వాళ్ళ వైపు ఉన్నారు కాబట్టి ఈ అరెస్ట్ వారెంట్కి ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉంటాయి అరెస్ట్ కాకుండా ఉండటానికి, అరెస్ట్ చేయకుండా ఉండటానికి. లేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసినట్టుగానే చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి వాళ్ళు పోలీసులు ఎవరైతే ఉన్నారో, అంటే జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి వాళ్ళని ఎందుకంటున్నానంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలీసులుగా వ్యవహరించట్లా కొంతమంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి పోలీసులు అంటున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇతను కనుక అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా వంశీకి గన్నవరంలో ఈసారి టికెట్ ఉండదనే దానికి మనం కన్ఫర్మేషన్కి వచ్చేయచ్చు.
Okay okay sir, thank you sir.
So ఈ కేసుకి దానికి సంబంధం అది.
Okay okay sir, thank you so much.